Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు 300 గజాల ఒక ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుందండి. మనకు సౌత్ సైడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. వెస్ట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. కేవలం 9,000 మాత్రమే చెప్తున్నారండి గజానికి. రేటు ఇంకా తగ్గిస్తారండి ఈ ప్లాట్కు. చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. హైవేకు జస్ట్ 1.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి వరంగల్ హైవేకు. సో ఘట్కేసర్ దగ్గర ఔషాపూర్లో ఉంటుందండి ఈ ప్లాటు. అలాగే మన దగ్గర ఘట్కేసర్ ఔషాపూర్ దగ్గరలో తక్కువ ధరకే 100 గజాల నుండి 500 గజాల వరకు మన దగ్గర ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.